ఓకే ఓకే. మన ఆటోకి మన తాలూకా bv Hart సిస్టమ్ని పెట్టాం. మన ఆటోకి ఆటో తయారు చేసాం. అక్కడ వైట్గా ఏదైతే ఉందో ఆ వైట్గా ఉన్నాయి మన సిస్టమ్స్ అన్నీ అందులో ఉన్నాయి. వర్షం పడుతుంది, తడిచిపోతాయని చెప్పేసి ఆ పైన పాలి కవర్ వేసాం. ఇప్పుడు దీన్ని మార్నింగ్ ఆల్రెడీ ట్రైల్ వేసాం, మళ్ళీ ఇప్పుడు లాంగ్ ట్రైల్ వేస్తున్నాం. ఓకే, మన బీవీ హార్ట్ది లాంగ్ ట్రైల్ వేస్తున్నాం. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ప్రొడక్షన్కి ఆల్రెడీ స్టార్ట్ చేసేస్తున్నాం. ప్రొడక్షన్కి వెళ్ళాలి. ఈ లోపుని ఇవన్నీ చేస్తున్నాం. ఇప్పుడు మనం బండికి ఆల్రెడీ చేస్తాం, ఇప్పుడు ఆటోకి చేస్తున్నాం. అలాగే దాన్ని జూమ్ చేయగలరా బాలాజీ గారు? రైట్ రైట్, ఇప్పుడు బాగుంది. అయితే బండి చేస్తాం, ఆటో చేస్తాం, కారుకి నెక్స్ట్ చేస్తాం, నెక్స్ట్ కారుకి చేస్తాం మనం. ఇది మన తాలూకు కాయిన్ కానీ మన తాలూకు కంపెనీ కానీ ఒక రేంజ్కి మీరు నేను మన కమ్యూనిటీ ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేని అద్భుతమైన స్థాయికి వరల్డ్ వైడ్గా తీసుకెళ్ళిపోద్ది. వెనక్కి పెట్టుకున్నాం. ఇది మనకి కంప్లీట్ అయిపోయింది. కారు చేయాలి. కారు కూడా కంప్లీట్ అయిపోయిందంటే మన కాయిన్ కానీ కంపెనీకి కానీ అద్భుతమైన రేంజ్ తీసుకెళ్తుంది. Okay, thank you. ఇప్పుడు మనం చాలా దూరం లాంగ్ ట్రైల్ వేసాం. మొత్తం అంతా వీడియో తీస్తే మనం చూడడానికి కూడా చిరాకు వస్తుంది. అందుకని అక్కడక్కడ ముక్క ముక్కలు తీస్తున్నాం. ఓకే, బండి అయిపోయింది, ఆటో అయిపోయింది, ఇప్పుడు కారు చేయాలి. చేస్తే ప్రొడక్షన్కి వెళ్దాం. ఓకే డాడీస్, మరొకసారి బండి తోలుతున్నాన్ని మనం ఒకసారి పలకరించేసి Bye sir.
Bye.